శరణ్ గుత్తి కాడ గుచ్చాలి కన్యాస్వాములు. స్వామి శరణం. కత్తి స్వామి, నువ్వు కత్తి గుచ్చుతావా? మణికంఠ, మణికంఠ అనుకేట.
కూడా సుమారే.
ఏ శరణమయ్యప్ప. నడు.
450. ఇప్పుడు 450.
ఓ అయ్యవ్వా. ఏయ్! స్వామి శరణమయ్యప్ప. ఎరుమేలిలో రంగులు పూసుకొని పేటతులి ఆడడం జరుగుతుంది. పేటతులి ఆడి స్నానాలు చేసి మళ్ళీ ఇరుముడి ఎత్తుకొని పెద్దపాదం అయితే ప్రారంభించడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప.
వాసన అది.
శరణమయ్యప్ప.
ఓం లోకవీరం మహాభోజం
మహాభుజం సర్వరక్షాకరం పార్వతీ
స్వామి తిరుమలకి ఆరతి తీసుకొని ఇరుముడి అయితే ఎత్తుకొని పెద్దపాదం నడవడం జరుగుతుంది. స్వామి స్వామి శరణమయ్యప్ప. మరి కొద్ది క్షణాల్లో పెద్దపాదం అయితే నడవడం జరుగుతుంది. ఇంకొక 10 నిమిషాలు. స్వామి శరణమయ్యప్ప. erumeli నుంచి పెద్దపాదం అయితే బయలుదేరడం జరిగింది. స్వామి స్వామి శరణమయ్యప్ప. గురుస్వామి ఎటువా? గురుస్వామి ఎటువా? ఇక్కడ ఉంటా. అయ్యప్పలు ఏ శరణమయ్యప్ప. పెద్దపాదం మొదలు పెట్టడం జరిగింది. స్వామి స్వామి శరణమయ్యప్ప. మా మణికంఠుడు బాబాయ్ స్వామి ఇక్కడ చూడు గురుస్వామి. రెండు ఇవ్వండి స్వామి, రెండు ఇవ్వండి, రెండు స్వామి, రెండు ఒకటే.
ఇలా కొడు. పాదం అయ్యప్ప పాదం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం.
అయ్యప్ప శరణం, శరణం,
స్వామి శరణమయ్యప్ప. Erumeli నుంచి అయితే పెద్దపాదం బయలుదేరడం జరిగింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. మా గంట స్వామి, మా కత్తి స్వామి, మా మణికంఠుడు బాగానే నడుస్తున్నాడు. స్వామి శరణమయ్యప్ప. మా కన్యాస్వామి, మా గంట స్వామి, గంటలోపు గంట స్వామి, స్వామి శరణమయ్యప్ప. మా మణికంఠుడు ఇక్కడ చూడు మణికంఠ, మా మణికంఠ కూడా పెద్ద పాదం నడిపిస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప. సో చాలామంది పెద్ద పాదం అయితే నడవడం జరుగుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. శ్రీ స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, ఎంత పెద్ద చెట్లు, చాలా ఇవి అన్నీ రబ్బర్ చెట్లు. ఇంకా ముందు ముందు చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉంటాయి స్వామి. స్వామి శరణమయ్యప్ప. మనం అలుద కాడిపోయినాక అలుద అన్నది అలుదకొండ చూపిస్తాను. స్వామి శరణమయ్యప్ప. మన అయ్యప్పలు అయితే చాలా ఎనర్జీగా అయితే నడుస్తున్నారు. స్వామి శరణమయ్యప్ప. మా గంట స్వామి గంటలు గలగల శరణమయ్యప్ప. పెద్ద పాదంలో మనం ఒక కాడ కూర్చొని తింటే టైం సరిపోదు కాబట్టి మా స్వాములు ఇంకా ఇంతవరకు ఏమీ భుజించలేదు. ఇప్పుడే స్వాములు ఇంకా తెచ్చుకున్న అల్పాహారాలు కానీ రొట్టెలు కానీ తినే పదార్థాలు అయితే ఇప్పుడే తీసుకొని మెల్లగా భుజించడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప. ఏ శరణమయ్యప్ప. కుమిలి వరకు అయితే రావడం జరిగింది. ఇప్పుడు టైము 9 దాటింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. టైము 9:45 అయితే కావడం జరిగింది స్వామి. స్వామి శరణమయ్యప్ప.